నమస్తే. Editorial కాలంలో ఉన్నటువంటి ఒక సంపాదకీయం ఇది. భారత్ ఆర్థికంగా చైనాను అధిగమించగలదా అనే విషయాన్ని వ్రాశారు బి లలితానంద ప్రసాద్ గారు. ఒకసారి పరిశీలిద్దాం. కాలగమనంలో మార్పు అనివార్యం. మార్పు ప్రభావం విశ్వవ్యాప్తం. విభిన్న రూపాల్లో, స్థాయిల్లో, సారములో వీటి పరిణామాలు ఆయా రంగాల్లో అనూహ్య ఫలితాలకు దారితీస్తాయి. వీటిలో భౌతిక రాజకీయాలు కీలక పాత్ర వహిస్తాయి. అవి ఆర్థిక స్థితిగతులను నిర్దేశిస్తాయి. వీటి ఫలితాలను యావత్తు సమాజం స్వీకరించక తప్పదు. అది గరిష్టంగానైనా కనిష్టంగానైనా. సమాజం మనిషి ఆర్థికానికి అతీతం కాదు. వీటి వెనుక ఆయా పాలక పక్షాలు ఉంటాయి. ఈ సంవత్సరం అనేక దేశాల్లో ఎన్నికలు జరిగాయి, జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ అంశాలన్నింటినీ పరిగణలోకి తీసుకోవాలి. అందులో మన పొరుగులో ఉన్నటువంటి మొన్నటి వరకు జనాభాలో అధిక స్థానం, ఇప్పుడు ద్వితీయ స్థానం కలిగిన చైనా విషయంలో తగిన రీతిలో బేరీజు వేసుకొని అన్ని విధాలా సమర్థవంతంగా వారిని అధిగమించడానికి ప్రయత్నించాలి. అందుకు తగిన పరిశీలన అవసరం. చైనా ఆర్థిక వ్యవస్థ సమస్యలను ఎదుర్కొంటోంది. ఇదే సమయంలో పొరుగున ఉన్న మన దేశంపై పెట్టుబడిదారులు, తయారీదారులు దృష్టి మరల్చడం సహజ పరిణామం. ఈ శతాబ్ది తొలి రెండో దశకాలు చైనా వృద్ధికి చెందినవనేది జగద్వితం. రాబోవు 2 దశాబ్దాలు ఇండియాకు సానుకూల పరిణామాలని పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. ఈ ఆశావాదానికి అనేక కారణాలున్నాయి. గత సంవత్సరం మన దేశ జనాభా చైనాను అధిగమించింది. పైగా జనాభాలో సగం 25 సంవత్సరాల లోపు వారే. ప్రస్తుత వృద్ధి రేటు కొనసాగితే రాగల దశాబ్దిలో ప్రపంచంలో మూడో స్థానానికి ఎదగవచ్చు. మన ఈక్విటీ మార్కెట్ కూడా వరుసగా 8వ సంవత్సరం లాభాల బాటలో పయనిస్తోంది. ఇదిలా ఉండగా ప్రపంచ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలు చైనా, అమెరికాల మధ్య వాణిజ్య సంబంధాలలో వచ్చిన మార్పులు కూడా అత్యధికంగా ప్రభావం చూపే అవకాశం లేకపోలేదు. అయితే మన ఊర్ధ్వ ప్రయాణం అంత సులువేమీ కాదు. ఇక్కడ పరిస్థితులు చైనా కంటే భిన్నమైనవి, ఎన్నెన్నో సవాళ్లతో కూడుకుని ఉన్నవి. భారత శ్రామిక శక్తి వనరు అపారం అయినా వాటి నైపుణ్యం అడుగడుగునా ఎన్నెన్నో అడ్డంకులే. అవి యాజమాన్యం, కార్మికుల మధ్య సత్సంబంధాలకు అంతరాయం కలిగిస్తూ ఉన్నాయి. ఇవి ఇలాంటి ఇతర కారణాలతో కుటుంబాల మదుపు సొమ్ము, కంపెనీల మిగులు నిధులు పెట్టుబడుల దిశగా మరలడం లేదు. ఇవేగాక విదేశీ వాణిజ్యంలో నెలకొన్న అవరోధాలు తొలగించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇవి చైనాలో లాగా పలు విదేశీ పెద్ద సంస్థల తయారీ కేంద్రంగా రూపొందాలంటే అందుకు అన్ని విధాల అనుకూల వసతులు ఏర్పరచాలి. సామాజిక దామాషాలో మన దేశం ఒకప్పుడు 1990లో తన వృద్ధి పతాకం ఎగరటం ఆరంభం సంవత్సరంలో చైనా ఉన్నట్లే ఉంది. ఐక్యరాజ్య సమితి ప్రకారం 2030 నాటికి ప్రపంచంలోని 15 నుంచి 64 సంవత్సరాల మధ్య వయస్సు గలవారు దాదాపుగా 5వ వంతు మన దేశంలోనే ఉంటారు. మన దేశంలోని వయో ఆధార దామాషా అంటే పిల్లల, వృద్ధుల ఆధారిత ప్రభావం కుటుంబాలపై భారం ప్రభావం సుమారుగా 1967 కన్నా సగానికి తగ్గింది. ఇది ప్రపంచ బ్యాంకు ప్రకారం. ఈ ఆధారిత తగ్గే కొలది గృహ పొదుపు, పెట్టుబడులు పెరిగే అవకాశం ఉంటుంది. అసంఖ్యాక శ్రామికులు కంపెనీ వ్యయ భారాన్ని తగ్గించడానికి దోహదపడతారు. భారత రుణభారం జీడిపిలో 85%.
ఇది వర్ధమాన దేశాల్లో బ్రెజిల్ తర్వాత రెండో స్థానం. కేంద్ర ప్రభుత్వ మూలధన పెట్టుబడుల వ్యయం గత 2 దశాబ్దాల సగటు కన్నా 3.3% జీడిపి కన్నా ఎక్కువ. ఈ ఆర్థిక సంవత్సరానికి సుస్థిర మౌలిక సదుపాయాల ఆదాయం పెంచి రాయితీలు తగ్గించగలగాలి, లేకుంటే ప్రైవేటు భాగస్వామ్యమన్నా పెరగాలి. ఇవన్నీ సక్రమంగా ఉండాలన్నా, ప్రగతి సాధించాలన్నా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులకు సుగమ మార్గం ఉన్నప్పుడే సాధ్యం. తాజా గణాంక వివరాలు ఇందులకు అనుకూలంగా ఏమీ లేవు. 2022-23 ఇది అంతకుముందు సంవత్సరం 85 బిలియన్ డాలర్ల కన్నా 3% తక్కువ. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కూడా డిసెంబర్ 23 నాటికి FDI equity 13% గత సంవత్సరంలో పోల్చినప్పుడు తక్కువ. ప్రస్తుతానికి మన దేశాన్ని ప్రాథమికంగా వినియోగ సేవలు అందించే ఆర్థికంగా గుర్తిస్తుంది ప్రపంచం. తయారీ రంగంలోకి విదేశీ పెట్టుబడులు అమితంగా ఆకర్షించాలి, తద్వారా జీడిపిలో దాని వాటా పెంచగలగాలి. అయితే ఇందుకు FDIల కోసం ఇక్కడి కార్మిక చట్టాలు సవరించడంతో పాటు మార్కెట్ అడ్డంకులు తొలగించి ఇతరేతర రాయితీలు ఆశిస్తారు. అప్పుడే ఈ పోటీలో నెగ్గి ఒకప్పటి ఏషియన్ డ్రాగన్ను అధిగమించగలమని పరిశీలకులు భావిస్తున్నారు. ఇది జరిగే పనేనా అనేది ప్రశ్న. ఇక్కడ వాస్తవాలను విస్మరించరాదు. మౌలిక వసతులకు సంబంధించి చైనాలోని వాస్తవ పరిస్థితులు గమనంలోకి తీసుకోగలిగితే రెండు దేశాల నడుమ వ్యత్యాసం వెల్లడవుతుంది. మన దేశం స్వాతంత్ర్యం నాటికి ప్రపంచంలోనే అతిపెద్ద మూడవ రైల్వే నెట్వర్క్ కలిగినదిగా పేరొందినది. అమెరికా, రష్యాల తరువాత అప్పుడు చైనాది అతి స్వల్పం, ఏమాత్రం పరిగణించదగినది కాదు. కానీ ప్రస్తుతం అక్కడ రైల్వే రూటు 1,50,000 కిలోమీటర్లు, మనది 68,000 కిలోమీటర్లు. చైనా అమెరికా సంబంధాలలో వస్తున్నటువంటి తీవ్ర మార్పులు మనకు అందివచ్చిన అవకాశంగా పరిశీలకులు భావిస్తూ ఉన్నారు. సమస్త సానుకూలతల్ని పెంచుకోవాలి, అన్ని ప్రతికూలతల్ని అధిగమించాలి. ఈ ప్రయత్నంలో నిరంతర మార్పుల్ని మనం ఎంతవరకు ఏ మేర అందిపుచ్చుకొని సద్వినియోగం చేసుకోగలమన్నది సునిశితముగా సమగ్రంగా పరిశీలించడం, ఆ దిశగా అన్ని విధాలా ప్రయత్నించడం ప్రారంభించడం తక్షణ అవసరం అనేది తెలుస్తూ ఉంది మనకి ఈ సంపాదకీయం ద్వారా. మీ ఒపీనియన్స్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.